ఈ పత్రికా సమావేశానికి హాజరైన పెద్దలు మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ గారికి, అలాగే ఆదోని ఎమ్మెల్యే గౌరవనీయులు డాక్టర్ పార్థసారథి గారికి, మన జిల్లా బీజేపీ అధ్యక్షులు రామకృష్ణ గారికి, సీనియర్ నాయకులు కార్యవర్గ సభ్యులు పురుషోత్తం రెడ్డి గారికి, బీజేపీ కార్యవర్గ సభ్యులు రామస్వామి గారికి, కార్యవర్గ సభ్యులు నరువు రాఘవేంద్ర గారికి, మహిళా మోర్చా సెక్రటరీ గీతా మాధురి గారికి, మన కర్నూలు బీజేపీ జనరల్ సెక్రటరీ మహిళా మోర్చా ఇంతకుముందు అధ్యక్షురాలుగా ఉండి ఇప్పుడున్న మాలతి గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి పాత్రికేయులకు ముందుగా నా నమస్కారం. టీజీ గారు చెప్పినట్లు అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ అంటే మన భారతదేశంలో ఫారిన్ అఫైర్స్ మినిస్ట్రీ, విదేశాంగ శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ పంతొమ్మిది వందల నలభై నుంచి ప్రతిష్టాత్మకంగా ఇంటర్నేషనల్ విజిటర్ లీడర్షిప్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ని నిర్వహిస్తూ వస్తుంది. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం విభిన్న రంగాలలో, ముఖ్యంగా జర్నలిజం, పారిశ్రామిక రంగం, ఫార్మింగ్, వ్యవసాయం, అదేవిధంగా కల్చర్, మన దగ్గర ఉన్న కళలు, అన్నింటికన్నా ముఖ్యంగా పాలిటిక్స్, రాజకీయాలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఆ రంగాలలో ఆ దేశాలలో ఎదుగుతున్న నాయకులు అటువంటి వారిని అమెరికాకు తీసుకువెళ్ళి మిగతా దేశాల వారితో పర్సన్ టు పర్సన్ ఎక్స్చేంజ్ అంటే సంబంధాలు పెంపొందించే విధంగా, అదేవిధంగా అమెరికాలో వాళ్ళ కల్చర్ అంటే వాళ్ళ విలువలు ఎలా ఉన్నాయి, వాళ్ళ లా, వాళ్ళ చట్టాలు ఎలా పనిచేస్తున్నాయి, వాళ్ళు ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, ఫెడరల్ స్ట్రక్చర్ అంటే వాళ్ళ రాజ్యాంగ వ్యవస్థ, అక్కడ ఎన్నుకోబడిన ప్రతి అధి అధిపతులు, వాళ్ళు ప్రజాప్రతినిధులు ఎలా పనిచేస్తున్నారు, ఈ విషయాల గురించి అవగాహన కల్పించేందుకు పంతొమ్మిది వందల నలభై సంవత్సరం నుంచి జరుగుతుంది. ఇది ఒక దేశంలో కొంతమందిని తీసుకెళ్ళొచ్చు, కొన్నిసార్లు ప్రపంచంలో కొన్ని రీజియన్స్ నుంచి తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ మల్టీ రీజనల్ అంటే Asia, South Africa, Europe, Central East, Middle East ఇలా ఈ భాగాల నుంచి ఒక్కొక్క కాంటినెంట్ నుంచి మూడు నాలుగు దేశాల నుంచి ప్రతినిధులను తీసుకెళ్తారు. ఈ ఐవీఎల్పి ప్రోగ్రామ్కి ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళల్లో తరువాతి కాలంలో చాలామంది దేశాధినేతలు, రాష్ట్రాధినేతలు కూడా అయ్యారు. అందులో ముందుగా చెప్పుకోబడింది మన అటల్ బిహారీ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల అరవైలో వెళ్ళారు. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వెళ్ళారు. మొరార్జీ దేశాయ్ గారు వెళ్ళారు. ప్రతిభా పాటిల్ గారు వెళ్ళారు. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే నరేంద్ర మోడీ గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇదే ప్రోగ్రామ్కి వెళ్ళడం జరిగింది.
ఇటువంటి ప్రోగ్రాం ఈ సమయంలో భారతదేశానికి గుర్తింపు తెచ్చే విధంగా ఉంది.
హలో, చెప్పు. ఈడనే పైన మరన్ కాడ ఉన్నారా?
ఈ ప్రోగ్రాం ఇప్పుడు ఇరవై దేశాలకు సంబంధించిన ప్రతినిధులు పాల్గొంటున్నారు.
ఈడ కాదు కాదు, ఈడనే లోపల hotel hotel కాడికి.
ఆసియా ఖండం నుంచి Japan, Taiwan, South Korea, India, Europe నుంచి బర్లిన్, బల్గేరియా, జర్మనీ తదితర దేశాలు.
లోపల.
అదేవిధంగా సెంట్రల్ ఏషియా నుంచి Ukraine, Palestine, Iraq, Lebanon, South Africa, Argentina, Chile, Bolivia, ఇవి ఆఫ్రికా ఖండాల నుంచి మహిళా ప్రతినిధులు. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం రాజకీయ రంగంలో మరియు సమాజంలో మహిళల పాత్ర. దీని మీద మూడు వారాల పాటు యుఎస్ఓలోని వివిధ చట్టాలు రూపొందించే వాళ్ళు, వాళ్ళ న్యాయ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్ ఉమెన్ అంటే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, మన దగ్గర మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ అంటాం, వాళ్ళతోటి, గవర్నర్ సిస్టమ్ తోటి, మేయర్ తోటి, అదేవిధంగా సమాజంలో ఎక్కువగా పనిచేసే ఎన్జిఓస్, అక్కడ విశ్వవిద్యాలయాలు ఎలా పనిచేస్తాయి, ఈ విధంగా మాకు అవగాహన కల్పించడం జరుగుతుంది. అమెరికా గురించి తెలుసుకోవడమే కాదు, ఈ ఇరవై దేశాలలో మహిళలు రాజకీయాల్లో ఏ విధంగా ఉన్నారు, సమాజంలో ఏ విధంగా ఉన్నారు అనేది మేము ఒకరి నుంచి ఒకరికి ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ అంటే ఏ విధంగా ఉంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఇది దోహదపడుతుంది. ఈ యొక్క విశిష్టత ఏంటంటే నరేంద్ర మోడీ గారు ప్రధాని అయినప్పటి నుంచి మహిళలు అన్ని రంగాల్లో ప్రాతినిధ్యం పెరగాలి, ప్రాధాన్యత సాధించాలి అని ఎన్నో ప్రోత్సాహం చేశారు. అది స్పేస్ సెక్టర్ కావచ్చు, మీరు విద్యారంగం కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు. ఇటువంటి సమయంలో భారతదేశాన్ని ఈ ప్రోగ్రాంకు ఎన్నిక చేయడం మోడీ గారి నాయకత్వంలో మహిళలకు ఎంత ప్రాముఖ్యత ఉందనేది సూచిస్తుంది. అండ్ దీనికి నన్ను ఎంపిక చేయడం, నేను ఎంతో వినమ్రతతో ఈరోజు చెప్తుంది ఏంటంటే, ఇది కేవలం నా ఒక్కదానికి ఇచ్చిన గౌరవం కాదు. ఇది భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని, కొత్తగా ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని ప్రొఫెషనల్ అంటే ఒక డాక్టర్ అయిన నన్ను కూడా సరైన వేదిక ఇచ్చి ఒక స్పోక్స్ పర్సన్గా నాకు కెరీర్ ప్రారంభించి చాలా టీవీ ఛానల్లో వాణి వినిపించేందుకు అవకాశం ఇచ్చింది. అదేవిధంగా బ్రిక్స్ సమావేశానికి సౌత్ ఆఫ్రికాకు పంపించింది. అదేవిధంగా ఒక బుక్ రాయడానికి ప్రోత్సహించి ఢిల్లీలో లాంచ్ చేయడానికి ఎన్నో అవకాశాలు ఇచ్చిన Bharatiya Janata Party, a party with difference. అంటే ఈ పార్టీలోనే ఇదంతా సాధ్యం. ఈ అవకాశం కూడా నాకు భారతీయ జనతా పార్టీ ఇన్ని అవకాశాలు ఇవ్వడం వల్ల ఈ అమెరికా డిపార్ట్మెంట్ కూడా గుర్తింపు పొందడానికి తీసుకొచ్చింది. అండ్ నేను ఈ అవకాశాన్ని భారతదేశంలో మహిళలు ఎంత ప్రముఖమైన పాత్ర పోషిస్తున్నారో అన్ని రంగాల్లో సగర్వంగా మోడీ గారి నాయకత్వంలో అన్ని రంగాలలో కూడా ఎంత దిగ్విజయంగా మనం ముందుకెళ్తున్నాము, మన విలువలను కూడా మనం పెంపొందించుకొని చెప్పడానికి భారతీయ మహిళలందరి తరపున ఒక అవకాశంగా నేను భావిస్తున్నాను.
ఇదే సమయంలో నేను పార్టీలో ఇక్కడే ఈ వేదికలో జాయిన్ అయినప్పుడు ఇక్కడున్న టీజీ గారు నాకు ఇప్పుడు పితృ సమానులు. ప్రతి విషయంలో కూడా ఇలా ఉండాలి, అలా ఉండాలి అని దా సహాయం చేస్తూ గైడ్ చేస్తూ ఉన్నారు. పక్కన కూర్చున్న పార్థ గారు అయితే ఆ రోజు మా మధ్య జరిగిన డిస్కషన్ కూడా నాకు ఇంకా గుర్తుంది. నువ్వు ఒక జూనియర్ పీజీవి, డాక్టర్గా అర్థమైనట్లు నేను ఒక సీనియర్ పీజీని అనుకో, ఈ విధంగా ఈ విధంగా ఉండాలి అని చేతులు పట్టుకొని నన్ను నడిపించి ఈ అవకాశం కల్పించేటట్లు కర్నూలు భారతీయ జనతా పార్టీలో నాయకులకు నేను ధన్యవాదాలు వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా నాకు చెప్పినట్లు అధికార ప్రతినిధిగా ఇచ్చి మా ప్రతి అంశంలో ప్రోత్సాహం ఇచ్చిన రాష్ట్ర బీజేపీ పార్టీకి ధన్యవాదాలు చేస్తున్నాను. అండ్ కేంద్ర బీజేపీ పార్టీకి కూడా ఈ విధంగా నేను నా ధన్యవాదాలు చేస్తున్నాను. మరొక్కసారి నేను చెప్తుంది ఏంటంటే, Bharatiya Janata Party is a party with difference. మహిళలు రాజకీయాల్లో కూడా వాళ్ళు ముందుకు రావాలనే ఉత్సాహ ఉద్దేశంతో ఎన్నో ప్రోత్సాహం ఇచ్చే పార్టీ. ఈరోజు ఆ అమెరికన్ ఇన్స్టిట్యూట్, అమెరికన్ గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్కి ఎంపిక చేసిందంటే అది కేవలం నేను భారతీయ జనతా పార్టీలో ఉండడం వల్లనే సాధ్యమైంది.